పూరి టౌన్లోన చుట్టుపక్కల ప్రతి హోటల్ దగ్గర, లాడ్జ్ దగ్గర, ఇంకా ఆన్లైన్ సెంటర్స్ దగ్గర మీకు ఇలాంటి బోర్డు ఒకటి కనిపిస్తూ ఉంటుంది. పూరి అండ్ భువనేశ్వర్ చుట్టుపక్కల ఉన్న ఒక టెన్ టూరిస్ట్ ప్లేసెస్ ని ఒక చార్ట్ లో వేసి చూపిస్తూ ఉంటారు. వీటన్నిటికీ A C and non A C travel availability అయితే ఉంటుంది. ఈ ట్రావెల్స్ అని చెప్పి పెద్ద స్కామ్ ఇది. స్కామ్ అని ఎందుకన్నా అంటే వాళ్ళు ఏసీ అండ్ నాన్ ఏసీకి టికెట్ ఫేర్ చెప్పేటప్పుడు terms and conditions and sight seeings అన్ని ఎన్ని ఉంటాయని చెప్పి మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తారు. వాళ్ళు చెప్పేదానికి వాళ్ళు ఇచ్చే సర్వీస్కి అసలు సంబంధం ఉండదు. సో మొత్తం వీడియో అంతా కవర్ చేశాను. మొత్తం అంతా ఈ ట్రిప్ కంప్లీట్ అయ్యి లాస్ట్లో నేను రివీల్ చేస్తాను ఇంతకీ స్కామ్ ఎలా జరుగుతుంది ఏంటని. సో వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఫైనల్గా రూమ్ అయితే చెక్అవుట్ చేస్తున్నాము. మొత్తం అంతా ఈ రోజుకి పూరిలో ఉండడం అయితే కంప్లీట్. ఇక్కడ నుంచి తర్వాత కోనార్క్ టెంపుల్, ఇంకా ధౌలగిరి, ఇలా చాలా ప్లేసెస్ ఉన్నాయి. ట్రావెల్ అయితే బుక్ చేసుకున్నాము. టూ ఫిఫ్టీ రూపీస్ అయింది కదా ట్రావెల్కి, దానికి బుక్ చేసుకున్నాం. తర్వాత గైడ్కి ఒక వన్ సెవెంటీ రూపీస్ అలా పే చేయాల్సి ఉంటుంది. సో ఆ ట్రావెల్ బుక్ చేసుకున్నాం కాబట్టి ఈరోజు మార్నింగ్ ప్రెజెంట్ ఇప్పుడు సిక్స్ అవుతుంది, six thirty six six thirty అవుతుంది. సెవెన్ ఓ క్లాక్ అలా బస్సు ఉంటుంది. సో సెవెన్ నుంచి ఈవినింగ్ సెవెన్ వరకు సైట్ సీయింగ్ అంతా కంప్లీట్ చేస్తారు. సైట్ సీయింగ్ అయిపోయిన తర్వాత అక్కడ నుంచి మళ్ళీ భువనేశ్వర్ వెళ్ళి మనకు వైజాగ్కి నైట్ ట్రైన్ ఉంది. సో వైజాగ్ ట్రైన్ అయితే క్యాచ్ చేసుకోవాలి. మొత్తానికి అయితే మొత్తం కంప్లీట్ చేసేసినాం ట్రిప్. లగేజ్ కూడా కంప్లీట్. బస్సుకి ట్రావెల్ బుక్ చేసినాం కదా, దానికైతే వెళ్ళిపోవాలి. హోటల్ దగ్గరే ఉన్నాము, హోటల్ లక్కీ ప్యాలెస్ అని చెప్పి దీంట్లో బుక్ చేసుకున్నాము. ఇప్పుడు నేను చెప్పా కదా ట్రావెల్ ట్రావెల్ కూడా దీంట్లోనే బుక్ చేసుకున్నా. వీళ్ళ దగ్గరే ట్రావెల్ కూడా అవైలబుల్ ఉంటుంది. సో ప్రజెంట్ మార్నింగ్ క్లోజ్ ఉంది. ఈ ట్రావెల్స్ ఉన్నాయి కదా, ఈ ప్లేసెస్ అన్ని సైట్ సీయింగ్ మొత్తం చూపిస్తారు. సో దీనికోసం టికెట్ తీసుకో, two fifty rupees normal bus, తర్వాత త్రీ ఫిఫ్టీ వచ్చి ఏసీ బస్సు ఉంటుంది. సో నార్మల్ బస్ తీసుకుని అయితే ప్రజెంట్ బస్ టెర్మినల్ ఉంటుంది ముందుకి. బస్ టెర్మినల్ దగ్గరికి వెళ్ళి అక్కడ నుంచి మన టికెట్ చూపిస్తే వాళ్ళే మనం పిక్ చేసుకొని మొత్తం సైట్ సీయింగ్ అంతా వాళ్ళే చూసుకుంటారు. సో సర్వీస్ ఎలా ఉంటుంది ఉంటుంది అనేది ఇంకా తెలియదు. సో ఇప్పుడైతే అక్కడికి వెళ్తున్నాము. ఈ డే మొత్తం ఎలా ఉంటుంది సర్వీస్ నేను ఫీడ్బ్యాక్ ఇస్తా. దీని డీటెయిల్స్ అన్నీ నేను డిస్క్రిప్షన్లో మెన్షన్ చేసి నెంబర్స్ కూడా మెన్షన్ చేస్తాను. హోటల్ లొకేషన్ కూడా నేను డిస్క్రిప్షన్లో పెడతా, వీలుంటే చెక్అవుట్ చేయండి. రైల్ ఇది మేము ప్రజెంట్ వెళ్తుంది రైల్వే స్టేషన్ రోడ్డు. సో మా హోటల్ కూడా రైల్వే స్టేషన్ రోడ్ దగ్గరే బుక్ చేసుకున్నాం. ఇక్కడ నుండి టెంపుల్ వచ్చి three point eight kilometres, beach వచ్చి దగ్గరలోనే ఉంటుంది, వన్ కిలోమీటర్ లోపల. ప్రతిదీ వాల్ పెయింటింగ్ ఉంటాయి చూడండి, ప్రతి దగ్గర వాల్ పెయింటింగ్ చేసి పెట్టి ఉంటారు. స్ట్రీట్స్ అయితే చాలా బాగున్నాయి. గోవాలోనే ఉంది ఆల్మోస్ట్. గోవాలో కాస్త బిజీ ఏరియా దాటి బయటికి వెళ్తే ఎలా ఉంటుందో అలా ఉంది.
మొత్తం అంతా ఈ ఈ రైల్వే స్టేషన్ రోడ్డు నుంచి మొత్తం ఈ రోడ్డు మొత్తం టెంపుల్ రోడ్డు మొత్తం ఉంటాయి ఇక్కడ. ఈ ఇదే గల్లీ కాకుండా పక్క గల్లీలో చాలా అంట అంతా వాల్ పెయింటింగ్సే ఉన్నాయి. టెర్మినల్ దగ్గరకు వచ్చిన తర్వాత మనకు ఇక్కడ అడుగుతారు, మీ టికెట్ చూపించండి అని చెప్పి. రోడ్డు పైన ఉంటారు బస్ దగ్గర. బస్సులో బస్ దగ్గర ఉన్న వాళ్ళని ఎవరిని అడిగినా ఇదో మా టికెట్ అయితే ఇతనికి ఇచ్చినాము, సో మన బస్ ఏంది, నెక్స్ట్ ఏ ట్రావెల్ బుక్ చేసుకున్నాం అన్నీ చూపిస్తారు. ఇలా మనం చెప్పిన తర్వాత మనకు చూపిస్తారు. ఆ బస్ దగ్గరికి వెళ్ళి ఇంకా బస్ డ్రైవర్తో మాట్లాడుకొని టిఫిన్ మార్నింగే టిఫిన్ చేసుకోవాలి. మార్నింగే టిఫిన్ చేసుకొని బస్ డ్రైవర్తో మాట్లాడి తర్వాత ఓన్లీ లంచ్కి ఒక్క దగ్గర ఆపుతారు. తర్వాత రిమైనింగ్ మనకి ఎండింగ్ పాయింట్ ఎక్కడ ఉంటే అక్కడ, భువనేశ్వర్ ఉంటే ఏది పెట్టుకుంటే అక్కడ ఆపుతారు. సో ప్రజెంట్ అయితే బస్ దగ్గరికి వెళ్తున్నాం, ఇంకా టిఫిన్ చేయలేదు. టిఫిన్ చేసి జర్నీ అయితే స్టార్ట్ చేయాలి. మాకైతే సెవెన్ థర్టీ చెప్పారు, ఇంకా సిక్స్ ఫార్టీ అవుతుంది, చాలా టైం ఉంది. సో టిఫిన్ చేసి ఇంకిద్దరం బస్ ఎక్కేసేయాలి. టికెట్ అయితే ఇట్లా ఉంటుంది. మనకి ట్రావెల్ వాళ్ళు టికెట్ ఇలా తీసి ట్రావెల్ వాళ్ళు ఇస్తారు. ఈ టికెట్ని ఇక్కడ చూపిస్తే మనకి ఏ బస్సు ఎంత టైం స్టార్ట్ అవుద్ది అంతా చూపించేస్తారు. మనం వెళ్ళి జర్నీ స్టార్ట్ చేయొచ్చు. బస్ అయితే ఇక్కడ ఉంది. ఇక్కడ బస్సు కండక్టర్ చూపిస్తే కన్ఫర్మ్ చేస్తారు, మన సీట్లు కూడా చూపిస్తారు. బస్ ఇంటర్ఫేస్ అయితే ఇలా ఉంటుంది. ఇది నాన్ ఏసీ. సో ఇక్కడ నుంచి మరొక హాఫ్ అన్ అవర్లో స్టార్ట్ అవుద్ది. టిఫిన్ చేసి ఇంకా జర్నీ స్టార్ట్ చేయాలి. బస్ అయితే పర్లేదు, డీసెంట్గానే ఉంది. ఓకే, మన సీట్ నెంబర్ కూడా వాళ్ళే చూపిస్తారు. సో బస్ ఇంటర్ఫేస్ అయితే ఇలా ఉంటుంది. దీంట్లోనే మనము ఈ డే మొత్తం జర్నీ చేయాల్సి ఉంటుంది.
ఇది ఏసీ బస్సు, ఇది రిఫరెన్స్ కోసం చూపిస్తున్నా. నేను ఫస్ట్ తీసుకుంది నాన్ ఏసీ. మేమైతే ఏసీ బుక్ చేసుకోలే, బట్ ఇది రిఫరెన్స్ కోసం అని చూపిస్తున్నా. ఇన్ కేస్ మీరు ఎవరైనా విజిట్ చేస్తే మీకు రిఫరెన్స్కి యూజ్ అవుద్ది అని చెప్పి షూట్ చేసి చూపిస్తున్నా. దానికి దీనికి ఒక two hundred two fifty rupees charge అయితే ఎక్స్ట్రా ఉంటుంది. నాన్ ఏసీ బస్సులో మనం రీచ్ అయిన తర్వాత మన డీటెయిల్స్, మన ఫోన్ నెంబరు, మన పర్సనల్ డీటెయిల్స్ అన్నీ తీసుకుంటారు వీళ్ళని. Guide charges, entry ticket charges వీళ్ళు ముందే చెప్పి వీళ్ళు మన దగ్గర నుంచి మనీ అయితే కలెక్ట్ చేసి తీసుకుంటారు.
మనకి కరెక్ట్గా ఈ చౌరస్తా దగ్గర బస్సు ఉంది. ఈ చౌరస్తా దగ్గర మనకి చిన్న చిన్న బ- బళ్ళ పైన అయితే టిఫిన్ అమ్ముతారు. సో ఇక్కడ దైవాడ అయితే ఉంది. దైవాడ అంటే పెరుగువాడ. ఇంకా థర్టీ రూపీస్ అంట ప్లేట్. ఇంకా తీసుకొని తినాలి. ఇంకా వీళ్ళ దగ్గర పక్కల బత్త పక్కల బత్త అని చెప్పి ఒరిస్సాలో ఫేమస్ అది. అంటే ఇక్కడ ఉన్న వాళ్ళు అడుగుతుంటే ఇక్కడైతే దొరకట్లేదు ప్రెజెంట్. ఆ ఓల్డ్ ట్రెడిషన్ చాలా పాతది అది. అయితే ఇక్కడ మెయిన్ ఫేమస్ అదే అని చెప్పి ప్రతి ఒక్కరిని అడుగుతుంటే ఇక్కడ ఫుడ్ ఏంటి ఫేమస్ అంటే పక్కల బత్త అని అంటున్నారు. అది భువనేశ్వర్లో దొరుకుతుంది అంట. సో ఇక్కడ దొరకట్లేదు, అక్కడికి వెళ్ళాక చూద్దాం, దొరికితే తిందాం. ప్రెజెంట్ అయితే ఇక్కడ టిఫిన్ చేసుకోవాలి. చేసుకొని తర్వాత మన బస్సు అయితే ఆల్రెడీ రెడీగా ఉంది. ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో తీస్తామని చెప్తున్నారు. అంతలో టిఫిన్ చేసి ఏమైనా మనకి స్నాక్స్ ఏమైనా కావాలంటే తీసేసుకొని ఇక్కడ నుంచి రెడీ అవ్వచ్చు.
दही का आता है।
హైజీనిక్ ఉంది మొత్తం.
ఇంకా అంతే, ఒరిస్సా మొత్తం ఇట్లానే ఉంటుంది.
ఏంది పెరుగా? ఓకే, పెరుగు వేసిండు, ఇంకా మసాలా వేసిండు, మసాలా తర్వాత సాల్ట్ వేసిండు, స్పూన్ పెట్టి
మిక్చర్ డాల్తేనా?
బిర్యానీ మన దయ్యం.
పూరిలో ట్రెడిషనల్ ఫుడ్ కోసం చాలా వెతికాము, పక్కల బత్త అని, అదైతే దొరకలేదు. ఇంకా ఈ దైవాడితో టిఫిన్ ముగించాలని చెప్పి ఒక థర్టీ రూపీస్ ఇచ్చి ఈ ప్లేట్ అయితే ఆర్డర్ చేసుకున్నా. దీంట్లో six vada, curd, mixture, chaat masala వేసి ఇచ్చారు. దీని టేస్ట్ అయితే బాగానే ఉంది.
మొత్తానికి వర్షం అయితే స్టార్ట్ అయింది. జర్నీ ఎలా స్టార్ట్ చేయాలి ఏం అర్థం కావట్లే. బస్ అయితే వెళ్తుంది, వెళ్ళే ప్రతి సైట్ సీయింగ్ చూడగలమా లేదా డౌటేని. ఇంకా ఇద్దరం అయితే బయలుదేరినాం. మనోడేమో పక్క సీట్లో అమ్మాయి పడ్డదా ఎవరు పడ్డారా అని అడుగుతున్నాడు. ఎందుకురా ఏం చేస్తావు అంటే పడేసి హైదరాబాద్ తీసుకోపోతాడంట. ఏమో మరి చూడాలి, వీడు అదృష్టం ఎలా ఉందో ఈరోజు. మొత్తం అంతా ఒరిస్సా కల్చర్ చూసి మా వాడు షాక్ అయ్యాడు. మొత్తం అంతా అంటే హైదరాబాద్లో ఎట్లుంటుంది అంటే మొత్తం అంతా అబ్బాయిలే బొరా అని అంటారు, ఇక్కడ మొత్తం అమ్మాయిలు బొరా అని అంటూ లిప్స్టిక్లు హైలైట్స్లు అన్నీ చూసి షాక్ అయ్యాడు మనోడు. ఎట్లుంది ఒరిస్సా కల్చర్? ఎట్లుంది ఎట్లుంది?
బాగుంది, చాలా బాగుంది.
బాగుందా? మనోడు ఫస్ట్ టైం ఒరిస్సా ఒరిస్సా రావడం ఫస్ట్ టైం. ఇంకా ఇంకొక వన్ డే ఉంటాడు, తర్వాత నైట్ మళ్ళీ నేను తీసుకుపోవాలి. ఇదంతా కొత్త వీడికి, లాంగ్వేజ్ కూడా రాదు, ఒరిస్సా రాదు, హిందీ ఒకటే మేనేజ్ చేస్తున్నాడు. బస్ అయితే మూవ్ అయింది, బస్ స్టార్ట్ అయింది. ఇంకా మనోడు పెట్టుకున్న ఎక్స్పెక్టేషన్స్ మొత్తం ఈ వర్షం ఎలా పడ్డదో ఆ నీటిలో కలిసిపోయినాయి. పాపం ఎవరో పడతారంటే పాపం అంకుల్ పక్కన పడ్డారు, పాపం అంకుల్ పక్కన పడ్డారు. సర్లేరా దారిలో ఏదో ఒకటి సెట్ చేస్తా అని చెప్పి నచ్చ చెప్పిన. ప్రస్తుతానికి అయితే ప్రశాంతంగా కూర్చొని ఉన్నాం. చూడాలి ఇంకా ఫస్ట్ స్టాప్ ఏంటని షెడ్యూల్ ఇవ్వలేదు. వాళ్ళు ఏమంటున్నారంటే గైడ్ ఉంటాడు, గైడే మీకు మొత్తం అంతా చూపిస్తాడు, ఇంకా ఫస్ట్ స్టాప్కి వెళ్ళిన తర్వాత తెలుస్తుంది అంటారు.
మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
వీడి ప్రమోషన్ చూడండి, ఎక్కడ వదలట్లే, దొరికిన వాళ్ళందరికీ అమ్మాయిలందరికీ యూట్యూబ్ ఛానలే చూపిస్తుండు. రాధే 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 రాధే. మనకి ఇట్లా గైడ్ ఉంటారు, గైడ్ మొత్తం ఎక్స్ప్లెయిన్ చేసి మనకి ఫస్ట్ స్పాట్ ఏంటి, సెకండ్ స్పాట్ ఏంటి, తీసుకోవాల్సిన జాగ్రత్తలు మొత్తం అంతా వీళ్ళే చెప్తారు. సో చక్కగా వీళ్ళ డైరెక్షన్స్ లో ఫాలో అవుతూ మనం టూర్ అయితే కంప్లీట్ చేసుకోవచ్చు. మనకి గైడ్ ఇతనే, సో మొత్తం అంతా గైడ్ చేస్తూ నెక్స్ట్ ఎంట్రీ టికెట్స్ ఉన్నాయి కదా, ఎంట్రీ టికెట్స్ ఫీజు మొత్తం ముందే కలెక్ట్ చేసుకుంటారు. నెక్స్ట్ మన ఫోన్ నెంబర్స్ అన్ని కలెక్ట్ చేసుకుంటారు. ఇన్ కేస్ మనం సైట్ సీయింగ్ లో కొద్దిగా బిజీగా ఉంటే ఒక త్రీ టైమ్స్ నార్మల్ గా కాల్ చేస్తారు. కాల్ పిక్ చేయకపోతే ఇంకా బస్సు వెళ్ళిపోద్ది. మొత్తం అంతా ముందే చెప్పారు ఏం చేస్తారు ఏంటనేది. మన టూర్లో ఫస్ట్ స్టాప్ వచ్చి చంద్రభాగా బీచ్, దీన్నే గోల్డెన్ బీచ్ అంటారు. మనకి ఇండియాలో ఫస్ట్ బ్లూ ఫ్లాగ్ సర్టిఫికేట్ వచ్చింది ఇదే బీచ్కి. ఆల్రెడీ బ్లూ ఫ్లాగ్ సర్టిఫికేట్ అంటే ఏంటో కాదు, అంతా మెయింటైన్ చేస్తూ కరెక్ట్గా ప్రామాణికలు ఫాలో అవుతూ నెక్స్ట్ వచ్చిన ప్రయాణికులకి అందరికీ ఫెసిలిటీస్ కరెక్ట్గా చేస్తూ మన పర్యావరణాన్ని రక్షించే బీచ్లన్నింటికి బ్లూ ఫ్లాగ్ బీచ్ సర్టిఫికేట్ ఇస్తారు. అలా మన ఇండియాకి ఎయిట్ ఉన్న ఎయిట్ బ్లూ ఫ్లాగ్ బీచెస్ ఉన్నాయి. దాంట్లో ఫస్ట్ దీనికే వచ్చింది సర్టిఫికేట్. బీచ్ అయితే చాలా బాగుంది. దీన్నే చందనబాగా బీచ్ అని కూడా అంటారు. ఈ చందనబాగా చరిత్ర ఏంటంటే ఒక ఋషి కుమార్తె చంద్రభాగా అని తన పేరు. యాక్చువల్గా తన పేరు మీద ఈ బీచ్కి పేరు పెట్టారు. హిస్టరీ ఏంటంటే చంద్రభాగా అనే ఒక ఋషి కుమార్తె తన మాయాశక్తులతో, అంటే తన అంత అందంగా ఉండడం వల్ల సూర్య భగవానుడు ఆకర్షితుడు అవుతాడు. సూర్య భగవానుడు ఆకర్షితుడయ్యి తన ప్రేమలో పడతాడు. సూర్య భగవానుడు తన ప్రేమలో పడి ఈ నేలపైకి దిగి వస్తాడు. నేలపైకి దిగి వచ్చిన తర్వాత తను సూర్య భగవానుడు తన వెంట పడడం స్టార్ట్ చేస్తే తన పవిత్రతను కాపాడుకోవాలని చెప్పి తను ఒక నదిలో దూకేస్తుంది, చనిపోవాలని చెప్పి. తను చనిపోయి తన పవిత్రతను కాపాడుకోవాలని చెప్పి ఒక నదిలో దూకేస్తుంది. ఫ్రంట్కి మనకి ఈ నది సముద్రం కలిసే ప్లేస్ ఉంటుంది. అంత నది నదిలో తను చనిపోయిన తర్వాత నది ఎండిపోద్ది. ఎండిపోయిన తర్వాత ఒక రోజు ఆ శుక్లపక్షం రోజు ఇక్కడ చుట్టుపక్కల ప్రజలందరూ వచ్చి తన త్యాగాన్ని గుర్తించి తన పవిత్రతకి మర్యాద ఇచ్చి ఇక్కడ పూజలు చేస్తూ ఆ నదిలో అదే రోజు ఆ నదిలో వాటర్ ఎక్కువ వస్తాయంట. ఆ నదిలో ఆ నదిని స్నానం చేసి సముద్రంకి వచ్చి సముద్రం స్నానం చేసి కోనార్క్ టెంపుల్ ఉంటుంది, అక్కడ దర్శించుకుంటారు. ఇక్కడ స్టోరీ అయితే అదే ఉంది. నేను కావాలంటే డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తా స్టోరీ మొత్తం. మన బస్ టైమింగ్స్ వచ్చి ఒక టెన్ మినిట్స్ ఇక్కడ స్టాప్ చేస్తాడంట. తర్వాత కోనార్క్ టెంపుల్ తీసుకెళ్తారు. ప్రెజెంట్ అయితే మొత్తం అంతా ఇక్కడ విజిట్ చేసి తర్వాత మళ్ళీ రిటర్న్ బస్కి అయితే రీచ్ అయిపోవాలి. అక్కడ నుంచి మళ్ళీ మనకి కోనార్క్ టెంపుల్కి, ఇక్కడ నుంచి కోనార్క్ టెంపుల్ దగ్గర అంటున్నారు. నెక్స్ట్ స్టాప్ వచ్చి కోనార్క్ టెంపుల్ అంట. సో వీళ్ళందరూ మన తెలుగు వాళ్ళేని, ట్రావెల్ బుక్ చేసుకున్నాం కదా, వీళ్ళందరూ మన తెలుగు వాళ్ళేని. ఎక్కడి నుంచి అన్న? ఖమ్మం. ఖమ్మం అంట. వీళ్ళందరూ కలీగ్స్. సో అందరు కలిసి ట్రిప్కి వచ్చారు, మాతో పాటు యాడ్ అయ్యారు. సో అందరం కలిసి తిరుగుతున్నాము. ప్రెజెంట్ చందనబాగ్ బీచ్ అయితే అయిపోయింది. దీని తర్వాత కోనార్క్ టెంపుల్ తీసుకెళ్తున్నారు. మనకి ముంబైలో మెరీనా మెరీనా రోడ్ అని ఉంటుంది కదా, సో ఇక్కడ పూరికి మెరీనా రోడ్ అంటే అంటే ఇదే రోడ్ అంట.
वो सब लोग राइट
అంటే బీచ్కి పక్కనే ఉంటుంది మొత్తం రోడ్డు అంతా.
राइट साइड डाहन दिए राइट साइड मैं जो सुबह बोला था सूखा नदी रिवर देखिए राइट साइड जो लाल वाला ना, लाल दीवार देखिए राइट साइड देखिए, जो लाल वाला लाल दीवार लगे उसके अंदर में सूखा नदी है।
సో మొత్తం గైడ్ అంతా చెప్తున్నారు. ఈ బీచ్ పక్కనే రోడ్డు మొత్తం ఉంటుంది కాబట్టి ఇది ఒరిస్సా మెరీనా రోడ్ అని అంటారంట.
वो नदी में साल में एक बार पानी आती है। कौन सा दिन पानी आती है? माघ महीनों शुक्ल पक्ष सप्तमी तिथि।
శుక్లపక్షం సప్తమ ప్రజెంట్ టైం అయితే ఎయిట్ ఫార్టీ అవుతుంది మార్నింగ్.
బాగా బీచ్ అయిన తర్వాత వీళ్ళు ఏమంటున్నారంటే హోటల్ ఒకటి చూపించారు, మేమైతే టోకెన్ తీసుకున్నాము. వీళ్ళు ఏమంటున్నారంటే ఈ హోటల్లో ముందైతే ఆర్డర్ పెట్టుకుందాం, కోనార్క్ టెంపుల్కి వెళ్ళి ఇటువైపు నుంచే రిటర్న్ వస్తాం కదా, మనకు వెంట వెంటనే అంటే ఫుడ్ దొరకదు, ముందు ఆర్డర్ పెట్టుకొని వాళ్ళు ప్రిపేర్ చేశాక రిటర్న్ వచ్చేటప్పుడు ఇక్కడ ఫుడ్ తినేసి మళ్ళీ రిమైనింగ్ ఏ సై ఏ సైట్స్ ఉన్నాయో అవన్నీ కవర్ చేద్దాం అంటున్నారు. వీళ్ళ ఇదైతే బాగానే ఉంది. మనం వచ్చిన తర్వాత ఆర్డర్ పెట్టి వాళ్ళు ఇచ్చి టైం వేస్ట్ అవుద్ది. సో టైం సేవ్ చేయడానికి వీళ్ళు ఇలా ప్లాన్ చేశారు ట్రావెల్స్ వాళ్ళు. సో ఇక్కడ ఆర్డర్ ఇచ్చేసి రిటర్న్ మనం వెళ్ళి కోనార్క్ టెంపుల్ చూసి మొత్తం అంతా కంప్లీట్ చేసుకున్న తర్వాత రిటర్న్ ఇక్కడ వచ్చి భోజనం చేసి మళ్ళీ ఇక్కడ నుంచి రిమైనింగ్ సైట్స్ ఏమున్నాయి అవన్నీ చూపించి తర్వాత భువనేశ్వర్లో లాస్ట్ డ్రాప్ చేస్తారు. సో ఇదైతే బాగానే ఉంది. ప్రెజెంట్ అయితే మేము రాజస్థానీ థాలీ టూ ఆర్డర్స్ పెట్టుకున్నాము మా ఫ్రెండ్కి నాకు. ఫస్ట్ అయితే హండ్రెడ్ రూపీస్ అడ్వాన్స్ తీసుకున్నారు, పర్ థాలీ వచ్చి వన్ ఫార్టీ రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు. సో రిమైనింగ్ మనీ అంతా ఇక్కడికి వచ్చి మనం భోజనం చేసిన తర్వాత పే చేయొచ్చు. ఫస్ట్ అయితే హండ్రెడ్ పేమెంట్ చేసాము. సో ప్రెజెంట్ అయితే కోనార్క్ టెంపుల్ దగ్గరకు అయితే వచ్చాము, ఎంట్రన్స్. సో గైడ్ ఏమంటుండంటే టికెట్స్ నా దగ్గర ఉన్నాయి, అందరూ ఒక దగ్గర ఉండండి తీసుకెళ్తా అంటున్నారు. ఈ స్ట్రీట్స్ మొత్తం అంతా హ్యాండ్ క్రాఫ్ట్, నెక్స్ట్ చాలా స్టాల్స్ ఉన్నాయి. మెయిన్గా ఇక్కడ కాజు ఎక్కువ అమ్ముతున్నారు. సో చూస్తున్నారు కదా, ఈ four hundred rupees four hundred rupees కిలోకి దొరికేస్తుంది కాజు. కాజు అయితే క్వాలిటీ ఉంది, బాగుంది. ఇక్కడ దగ్గరలో ఉన్నాయి కాబట్టి వాళ్ళే తెచ్చి అమ్ముతున్నారు కాబట్టి తక్కువ రేటుకు ఉంది. మనకి గైడ్ కూడా ఇప్పుడు చూపించారు. ఆ గైడ్ నెక్స్ట్ ఫోటోగ్రాఫర్ని కూడా అరేంజ్ చేశారు. లోపలికి వెళ్ళిన తర్వాత మనకు ఫొటోస్ దిగి హాఫ్ అన్ అవర్ టైం ఇచ్చారు. మొత్తం అంతా ఇప్పుడు మా వెనక గ్యాంగ్ కనిపిస్తుంది కదా, వీళ్ళంతా మాతో పాటు బస్సులో వచ్చిన వాళ్ళు. అందరిని తీసుకెళ్ళి హాఫ్ అన్ అవర్లో మొత్తం తిప్పి నెక్స్ట్ గైడ్ ఉంటారు కదా ఇక్కడ, హిస్టరీ మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తారంట. తర్వాత ఫోటోగ్రాఫర్ని కూడా అరేంజ్ చేశారు. సో మొత్తం ఫొటోస్ దిగితే మనకి డైరెక్ట్ బస్సు వాళ్ళ వాళ్ళకే డైరెక్ట్ ఫొటోస్ వస్తాయంట. సో మనం షేర్ చేసుకోవచ్చు. ఆ ఫెసిలిటీస్ కూడా అవైలబుల్ ఉన్నాయి. టెంపుల్ లోపలికైతే ఎంటర్ అయినాము. మనకి ఇప్పుడు ప్రెజెంట్ కనిపిస్తుంది కదా, ఇదే సన్ టెంపుల్. లోపలికి వెళ్ళిన తర్వాత లోపలికైతే ఏ రిస్ట్రిక్షన్స్ లేవు. ఫోన్స్ నెక్స్ట్ డివైసెస్ అన్నీ తీసుకెళ్ళొచ్చు, ఎలాంటి రిస్ట్రిక్షన్స్ అయితే లేవు. నెక్స్ట్ షూస్ కూడా వేసుకొని వెళ్ళిపోతున్నారు. టెంపుల్ లోపలికి వెళ్ళేటప్పుడు అయితే తీయొద్దు. చుట్టుపక్కల అయితే మనకి ఎలా ఉంది షూస్తో తిరగచ్చు, చెప్పులు వేసుకొని అయినా తిరగచ్చు అని చెప్తున్నారు. ఇంకా లోపలికి వెళ్ళి చూద్దాం ఎలా ఉందో. సో టెంపుల్కి సైడ్కి రుద్రాక్ష చెట్లు ఉన్నాయి, మొత్తం అంతా అన్ని రుద్రాక్ష చెట్లు. నేను ఫస్ట్ కొత్తగూడెం తెలంగాణలో చూశాను, తర్వాత ఇక్కడ రుద్రాక్ష చెట్టు, నెక్స్ట్ వీటి కాయలు కూడా వచ్చినాయి.
ఇక్కడ కోనార్క్ టెంపుల్ టెంపుల్ కోనార్క్ టెంపుల్లో ఎంట్రన్స్ వచ్చేసి ఫార్టీ రూపీస్ ఛార్జ్.
నేను ప్రీవియస్ చెప్పిన చంద్రభాగా ఋషికుమార్తె కోసం సూర్యదేవుని వచ్చాడని చెప్పాను కదా, ఆ సూర్యదేవుని కోసం అని చెప్పి ప్రత్యేకంగా ఇక్కడ దేవాలయాన్ని నిర్మించారు. ఈ దీని హిస్టరీ ఏంటంటే ఈ దేవాలయాన్ని గంగవంశానికి చెందిన ఒక రాజు అయితే దీన్ని నిర్మించారు. దీన్ని నిర్మించిన కొద్ది రోజుల తర్వాత పోర్చుగల్ వాళ్ళు వచ్చి దీన్ని అయితే డిస్ట్రాయ్ చేశారు. దీన్ని డిస్ట్రాయ్ చేయడానికి రీజన్ ఏంటంటే భారతదేశంలో మొట్టమొదటి పోర్చుగల్ వాళ్ళు వచ్చి వాళ్ళ వ్యాపారం మొదలు పెట్టేటప్పుడు వాళ్ళ నౌకలన్నీ భారతదేశంలో చుట్టుపక్కల ఉన్న పోర్ట్లకు అయితే రీచ్ అయ్యేవి. సో ఈ టెంపుల్ నిర్మించేటప్పుడు ప్రత్యేకత ఏంటంటే పైన మ్యాగ్నెట్, కింద మ్యాగ్నెట్ ఉండి మధ్యన సూర్యదేవుని యొక్క విగ్రహం అయితే మ్యాగ్నెట్ శక్తికి మధ్యలో అయితే వేలాడుతూ ఉండేది. సో గంగవంశానికి చెందిన రాజు అయితే ఈ విధంగా ఈ టెంపుల్ కన్స్ట్రక్షన్ చేశారు. దీనివల్ల పోర్చుగల్ వాళ్ళకి వచ్చిన చిక్కు ఏంటంటే వాళ్ళ నౌకలు మొత్తం రిటర్న్ వెళ్లకుండా ఈ మ్యాగ్నెట్ పవర్ కి అట్రాక్ట్ అయ్యి ఈ ఒరిస్సా సముద్ర తీరానికి అయితే నౌకలు చేరుకునేవి, రిటర్న్ వాళ్ళ దేశానికి అయితే వెళ్ళేవి కాదు. పోర్చుగల్ రాజులు ఇది తెలుసుకున్న తర్వాత ఈ దేవాలయాన్ని డిస్ట్రాయ్ చేసి వాళ్ళు ఇక్కడ నుంచి సంపదని, భారతదేశంలో ఉన్న ఖనిజాలన్నింటినీ వాళ్ళ దేశానికి ఈ నౌకల ద్వారా తీసుకెళ్లడానికి వీలుగా ఉంటుందని చెప్పి ఈ టెంపుల్ డిస్ట్రాయ్ చేశారు. సో అప్పట్లో ఈ టెంపుల్ డిస్ట్రాయ్ చేయడం వల్లనే ఇక్కడ పూజలు ఆగిపోయి ఈ దేవాలయం ఇలా శిథిలంగా పడి ఉంది. వీళ్ళు డిస్ట్రాయ్ చేసినప్పటికీ ఈ దేవాలయంలో కొన్ని శిథిలాలు ఇలా మిగిలిపోయాయి. సో వీటిని టూరిస్ట్ అట్రాక్షన్స్ కోసం అని చెప్పి ఒరిస్సా గవర్నమెంట్ వీటిని టూరిస్ట్ ప్లేస్ గా అనౌన్స్ చేసి ఇప్పటి వరకు నడుపుతున్నారు. మనం ఈ టెంపుల్లోకి ఎంటర్ అయిన తర్వాత ఈ టెంపుల్ మొత్తం ఆర్కిటెక్చర్, నెక్స్ట్ చుట్టుపక్కల ఉన్న మొత్తం అంతా ఇన్ అండ్ అవుట్ మొత్తం మ్యాప్ లో, నెక్స్ట్ ఇక్కడ ఉన్న మొత్తం లాంగ్వేజెస్ లో డిస్ప్లే చేసి ఉంటారు. మొత్తం త్రీ లాంగ్వేజెస్ లో మనకి ఈ టెంపుల్ హిస్టరీ అంతా ఎక్స్ప్లెయిన్ చేసి రాసి పెట్టి ఉంటారు. ప్రెజెంట్ నేను ఇప్పుడు చూపిస్తుంది సూర్య దేవాలయంలో ఉన్న నాట్య మండపం. దీని ప్రత్యేకత ఏంటంటే పూర్వం రాజులు భగవాన్ దాసులు దేవదాసీలతో నాట్యం ఈ మండపం పైన చేయిస్తూ ఉంటారు. అప్పట్లో కల్చర్ ఏంటంటే దేవదాసీలు నాట్యం చేసేటప్పుడు ఈ మండపాల్లో రాజులు మంత్రులు దాన్ని వీక్షించేవాళ్ళు. అందుకనే మనకి ఈ నాట్య మండపం చుట్టుపక్కలంతా ఆర్కిటెక్చర్ మొత్తం దేవదాసీలు నాట్యం చేస్తున్నట్టు చిన్న చిన్న విగ్రహాలన్నీ చెక్కుంటాయి. టెన్ రూపీస్ నోట్ పైన కనిపిస్తాయి కదా, ఇదే చక్రం.
इसी के ऊपर में वो मैग्नेट था डाउन करो,
సో మాతో పాటు వచ్చిన గైడ్ మొత్తాన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు.
टेम्पल खोला, अब तो अभी खोल रहे हैं। ये नाइनटीन जीरो थ्री तक मिट्टी के नीचे था, ये उन्नीस सौ तीन से फिर पुनरुद्धार हुआ। वो अंग्रेजी लोग नहीं थे, हाँ, ये मिट्टी के नीचे था नाइनटीन जीरो थ्री। ये नरसिंह भगवान का है, ये सातवां चक्र जो सतयुग का है। इनमें समय मालूम होता है कि रोशनी इनके ऊपर आते तो छाई उतर जाते सुबह का इनमें आते इनमें आते तो बारह,
సో దీనిలో టైం కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. సో ఈ ఈ చక్రంలోనే టైం తెలుస్తుంది అంట.
ये बारह, ये तीन। थोड़ा बुद्धि का लाइन सीधा रखो तो जल्दी समझ पाए। आप बुद्धि का लाइन भटकता रहता है तो ये सौ बार।
ఇతనా ఐడలే చారే
पहले चार था, अभी तीन है।
अब तीन।
మొత్తము నాలుగు విగ్రహాలు ఉన్నంట. ప్రస్తుతానికి డిస్ట్రాయ్ అయ్యి మూడు విగ్రహాలే ఉన్నాయి. ఫస్ట్ మీకు చూపించా కదా సూర్యదేవుని విగ్రహము, సైడ్కి ఉండే దానిపైన ఎండ పెడితే నైన్ ఓ క్లాక్, తర్వాత ఈ మిడిల్లో ఉంది దీనిపైన ఎండ పెడితే ట్వెల్వ్ ఓ క్లాక్, తర్వాత సైడ్కి ఉండే దానిపైన ఎండ పెడితే త్రీ ఓ క్లాక్. అలా టైంని ఈ మన సూర్యకిరణాలు ఎక్కడ పడితే ఆ టైం బేస్ చేస్తూ ఈ టెంపుల్ని అయితే కన్స్ట్రక్ట్ చేశారు. ఇంకా ఇప్పుడు చక్రం చూపించా కదా, ప్రజెంట్ వర్షం పడుతుంది. ఆయన ఏమంటున్నారంటే ఎండ ఉంటే నేను కరెక్ట్ ఎగ్జాక్ట్గా ఆ చక్రం పైన టైం పడేది అంత ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ప్రజెంట్ అయితే ఎండలేదు కదా సో నేను చెప్పలేను అని చెప్పి చెప్తున్నారు. మా బ్యాడ్ లక్ ఏంటంటే మేము వచ్చేసరికి వర్షం పడుతుంది. సో ఎండ పడి ఉంటే ఈ చక్రాల పైన పడే షాడోని బట్టి వీళ్ళు టైంని చెప్తారంట. అంత టెక్నాలజీ అప్పట్లో అంత టెక్నాలజీ యూజ్, ఏ టెక్నాలజీ లేని టైంలో కూడా ఇలా కన్స్ట్రక్ట్ చేశారంటే చాలా గొప్ప ఆర్కిటెక్చర్ అని చెప్పుకోవచ్చు. అందుకని ఇంత గొప్ప విశిష్టత ఉంది కాబట్టి మన గవర్నమెంట్ ఏం చేసిందంటే టెన్ రూపీస్ నోట్ పైన డిస్ప్లే చేసి మనకి చూపిస్తున్నారు. సో చాలా వరకు టెన్ రూపీస్ నోట్ని చూసి ఎవరు మనం పట్టించుకోము, దానిపైన ఉన్న చక్రమే ఇది. సో దీనికి అంత చరిత్ర ఉంది. ఈ చక్రం పైన పడ్డ నీడని క్యాలిక్యులేట్ చేస్తూ టైంని సూచిస్తారంట.
इसका अंदर रोल है, गोल ये थोड़ा से खोला है, थोड़ा से खोला है। ये पूरा सामने तक सीट सरकार खोलने के बाद बारह गुआ इनका अंदर रहती है।
ఇతను ఉన్నారు కదా గైడ్, చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. బాగా ఏజ్డ్ అండ్ బాగా ఎక్స్పీరియన్స్ ఉంది. ప్రతి పాయింట్ని ఎక్స్ప్లెయిన్ చేస్తూ ప్రతి దగ్గర ఉన్న మండపాలని, నెక్స్ట్ ఆర్కిటెక్చర్ని, ప్రతి విగ్రహం గురించి, తర్వాత చుట్టుపక్కల ఒక్కొక్క సైడు ఒక్కొక్క విగ్రహాలకి ఒక్కొక్క అర్థాలు ఉన్నాయి. ఒక సైడు నాట్యానికి సంబంధించినవి, ఒక సైడ్ మానవ జీవితం ఎలా మొదలయ్యి ఎలా ఎండ్ అవుద్ది, మొత్తం చాలా క్లియర్గా వాటి ఉన్నాయి. మనం చుట్టూ తిరిగి ఇండివిజువల్గా అయితే మనకేం తెలియదు. ఆ గైడ్ అతను అతనైతే మాత్రం చాలా బాగా చెప్తున్నారు, మంచిగా ఎక్స్ప్లెయిన్ చేశారు. నెక్స్ట్ ఫొటోస్ దిగడానికి ఇది స్పాట్ అంట. దీని పైకి ఎక్కి మంచిగా ఈ ఈ గార్డెన్ దగ్గర నుంచి ఫొటోస్ దిగితే బాగా వస్తాయి అంటున్నారు. సో వాళ్ళు మాకు టైం ఇచ్చారు, ఈ గ్యాప్లో ఫొటోస్ దిగేసి తొందరగా వెళ్ళి మనం భోజనాలు ఇంకా చేసుకొని పోదామని చెప్పి అంటున్నారు.
సో చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు. నెక్స్ట్ చుట్టుపక్కల ఉన్న ఎన్విరాన్మెంట్ అయితే చాలా బాగుంది, నెక్స్ట్ లెవెల్. పైగా వర్షం పడుతుంది, కూల్ వెదరు, చుట్టుపక్కల అంతా చెట్లు చాలా గుబురుగా ఉన్నాయి చెట్లు. నెక్స్ట్ చుట్టుపక్కల ఉన్న వాతావరణం అయితే చాలా బాగుంది. కాకపోతే టైం తెలుసుకోవడానికి ప్రెజెంట్ అయితే సూర్యకిరణాలు లేవు, అదొకటి మైనస్. వచ్చి అన్ని కవర్ చేసాం. ఆ చక్రాల పైన పడ్డ టైంతో అదే సూర్యకిరణాలు పడిన తర్వాత టైంని క్యాలిక్యులేట్ చేయడం అదొక్కటి ప్రత్యక్షంగా చూడలేకపోయాం. దాని గురించి చాలా దగ్గర విన్నాము, వీడియోలు చూసాము, బట్ నేను వచ్చి లైవ్లో చూడలేకపోయాను. ప్రెజెంట్ వెదర్ అయితే సపోర్ట్ చేయట్లేదు. ఓకే, మొత్తం అంతా ఇక్కడ నుంచి రిటర్న్ అయ్యి నెక్స్ట్ భోజనాల దగ్గరికి వెళ్ళి నెక్స్ట్ అంతా మొత్తం కవర్ చేసి చూద్దాం. చాలా పోదాం. సో టెంపుల్ అంతా అయితే విజిట్ చేసేసాము. ఎంట్రన్స్ ఇటు ఉంది, మేము కన్ఫ్యూజ్ అయ్యి మళ్ళీ ఎంట్రన్స్కి వెళ్తే అటు కాదు ఎగ్జిట్ ఇటు అని చెప్తున్నారు. సో మనం ఎగ్జిట్ దారి ఇది, హోటల్ దగ్గర డైరెక్ట్ వెళ్ళిపోవాలి. హోటల్ దగ్గర ఆర్డర్ ఇచ్చాం కదా, ఇప్పుడు వెళ్ళి మళ్ళీ మీల్స్ తినేసి అక్కడ నుంచి రిటర్న్ మళ్ళీ భువనేశ్వర్ అటు సైడ్ వెళ్ళి అటు సైడ్ ఉన్న సైట్స్ అన్నీ చూపిస్తారు. సో ఎగ్జిట్ నుంచి ఫస్ట్ అయితే వెళ్ళి ముందు లంచ్ కంప్లీట్ చేసుకుందాం. టెంపుల్ మొత్తం అయితే ఎక్స్ప్లోర్ చేసి మొత్తం అంతా అయితే విజిట్ చేసాం. సో భోజనాలు అయిన తర్వాత నెక్స్ట్ మొత్తం అంతా షూట్ చేసి చెప్తా. అప్పటి వరకు స్టే ట్యూన్డ్.
మేము ఆర్డర్ పెట్టిన రాజస్థానీ థాలీ అయితే మా కోసం రెడీ చేసి పెట్టారు. Three types of curry, jeera rice, dal, salad, పచ్చడి, రోటీ, పాపడ్స్, ఇంకా ఫ్రై కర్రీ ఒకటి అయితే ప్రొవైడ్ చేశారు. ఫుడ్ అయితే బాగానే ఉంది. ఈ ఫుడ్ కంప్లీట్ చేసిన తర్వాత ఇక్కడ నుంచి నెక్స్ట్ స్పాట్ వచ్చి ధౌలగిరికి అయితే తీసుకెళ్లారు. ఇది శాంతి స్తూపం. ఇక్కడ నుంచి అయితే ఈ పార్ట్ కంప్లీట్ చేస్తున్నా. వీడియో అయితే చాలా లెంతీగా ఉంది. రిమైనింగ్ సైట్స్ అన్ని పార్ట్ టూలో కవర్ చేస్తా. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి.